హలో ఆల్, కుక్కర్లో చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయి కొబ్బరి పాలతో పులావ్ చేసేద్దాం వచ్చి. రెండు కొబ్బరి చిప్పలు తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొబ్బరి పాలను తీసుకుని పక్కన పెట్టుకున్నాక హాఫ్ కేజీ రైస్ తీసుకుని బాగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోండి. కొన్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక table spoon oil, two table spoon ghee add చేసుకుని పలవా దినుసులు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టొమాటోస్ యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ టర్న్ అయ్యాక one and half table spoon ginger garlic paste add చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, two to three table spoon పెరుగు యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుచుకున్నామో దానికి డబుల్ కొబ్బరి పాలను యాడ్ చేసుకుని కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టాడు. టూ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక మూత ఓపెన్ చేసి చేస్తే ఎంతో ఈజీ అండ్ టేస్టీ కొబ్బరి పులావ్ రెడీ. కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుని మటన్ గ్రేవీతో పేరు చేసుకుని తింటే ఉంటుంది. ఎటు చూసిన ఇసుక తప్ప ఏమీ కనిపించని ఎడారిలో అకస్మాత్తుగా ఆకాశరామన్న అరచేతిలో ఐస్ వాటర్ పెట్టినంత అమోఘంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఏ కన్నులు.